హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను క్యారెట్ ఫ్రై చేస్తున్నానండి. దీనికోసం ముందుగా క్యారెట్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బాగా చిన్నగా కట్ చేయాలండి, అప్పుడే క్యారెట్ ఫ్రై బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఆవాలు వేస్తున్నా, తర్వాత జీలకర్ర వేస్తున్నా. ఇప్పుడు క్రష్ చేసిన వెల్లుల్లి వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. వీటిని కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు చిటపటలాడుతుందండి. ఆనియన్స్ వేగినాయండి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు క్యారెట్స్ వేద్దామండి. క్యారెట్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. సిమ్లో పెట్టి ఈ విధంగా 10-15 నిమిషాలు ఉడికించాలండి. క్యాప్ పెట్టద్దు. ఈ విధంగా ఊకే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగంటి మాడిపోతాయి. బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇవి వేగడానికి బాగా టైం పడుతుందండి. ఈ విధంగా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు వేగినాయండి. కొంచెం ఇందులో టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకుందాం. ఈ విధంగా బాగా కలిపి ఒక నిమిషం క్యాప్ పెడదాం. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ క్యాప్ పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు చివర్లో కొంచెం మసాలా వేసుకుందాం. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినే క్యారెట్ ఫ్రై రెడీ అండి. Thanks for watching my video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.